రెండు వేల ఇరవై రెండులో ఒక వెబ్ సిరీస్ రిలీజ్ అయింది. దాని పేరు ఏంటంటే సుడల్ the vortex. ఇది తమిళ వెబ్ సిరీస్, కానీ మన తెలుగు భాషలో డబ్బింగ్కి రావడం జరిగింది. ఇది డబ్బింగ్ ఎలాగుందనుకుంటున్నారో? చాలా బాగుంది, అద్భుతంగా ఉంటుంది డబ్బింగ్. ఇంకా ఈ వెబ్ సిరీస్ గురించి మనం మాట్లాడుకుందాం. ఈ సిరీస్లో మొత్తం ఎన్ని ఎపిసోడ్లు ఉన్నాయనుకుంటున్నారో? ఎనిమిది ఎపిసోడ్లు ఉన్నాయి. మొత్తం ఆరు గంటలు ఉంటుంది. మొత్తం వెబ్ సిరీస్ అంతా ఆరు గంటలు ఉంటుంది. ఇక ఈ సిరీస్ నాకు ఎలాగ అనిపించింది అనుకుంటున్నారో? చాలా బాగుంది సిరీస్, అద్భుతంగా ఉంటుంది, థ్రిల్లింగ్గా ఉంటుంది. మీకు మీరు తప్పకుండా చూడండి. ప్రతి ఒక్కరికి ఈ సిరీస్ నచ్చేస్తుంది. ఒక ఎపిసోడ్ చూడండి, ఆటోమేటిక్గా మొత్తం అన్నీ మీరే చూసేస్తారు. ఇంకా మనం స్టోరీ గురించి మాట్లాడుకుందాం. ఒక పల్లెటూరు ఉంటుంది. ఒక పల్లెటూరులో ఒక జాతర జరిగే సమయాలలో ఒక అమ్మాయి కనపడకుండా పారిపోతుంది. అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది, తర్వాత ఏం జరిగింది అనేది మీరు సిరీస్ చూసి తెలుసుకోండి. ఇంకా ఈ సిరీస్లో ప్లస్ పాయింట్ల గురించి మనం మాట్లాడుకుందాం. నటీనటుల యాక్టింగ్ చాలా బాగుంటుంది. ఈ సిరీస్లో బాగా నటించేశారు, జీవించేశారు. ఇక మనం ఈ సిరీస్లో థ్రిల్లింగ్ సీన్స్ అస్సలు కనిపెట్టలేం మనము. రైటరు చాలా బాగా రాసుకున్నారు. ఇంకా స్క్రీన్ ప్లే మాట్లాడుకోవాలంటే స్క్రీన్ ప్లే పరిగెడుతుంది. ప్రతి ఒక్కరికి చూడాలి, నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుంది స్క్రీన్ ప్లే. అడల్ట్ కంటెంట్ గట్టా ఏమీ లేదు, మొత్తం అందరూ చూడొచ్చు. ఇంకా స్టోరీని అస్సలు కనిపెట్టలేం మనం. ఇంకా ఈ సినిమాలోని కెమెరామెన్ పనితనం చాలా బాగుంటుంది. అలాగే ఎడిటింగ్, మిగిలిన వారు కూడా చాలా బాగా కలిసికట్టుగా పనిచేశారు. వాళ్ళ పనితనము మనకి ఈ సిరీస్లో స్పష్టంగా కనబడుతుంది అనమాట. ఇంకా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే బీజిఎం సాంగ్స్ చాలా బాగున్నాయి. ఈ సిరీస్ని ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడండి, మీకు నచ్చేస్తుంది. సరే మరి ఉంటాను. అలాగే మీకు విషయం చెప్పాలి ఏంటంటే దీనికి పార్ట్ టూ కూడా ఉంది. అది కూడా నేను చూశాను. ఈ మధ్య కాలంలోనే రిలీజ్ అయ్యింది. ఆ వీడియో కూడా మనకి నెక్స్ట్ రావడం జరుగుతుంది. మీరు సిరీస్ చూసిన తర్వాత మీకు ఎలాగ అనిపించిందో నాకు కామెంట్లో తెలపండి. మరి ఒక వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. అలా వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేసి వెళ్ళండి. వీడియోస్ ఎలా ఉంటున్నాయో నాకు కామెంట్లో తెలపండి.